శుభోదయం అండి అందరికీ. ఈరోజు నేను మీకోసం మంచి మొక్కను పరిచయం చేయబోతున్నా. ఇదేంటో తెలుసా అండి? నల్ల ఉమ్మెత్త. ఇది మన ఆరోగ్యానికి ఇంకా మన ఇంట్లో ఉన్న నరదిష్టి నరఘోష కూడా పోతుందంట. ఈ మొక్క వేసుకోవడం వల్ల ధన ఆకర్షణను కూడా కలిగిస్తుందంట. మనకి తెల్ల ఉమ్మెత్త ఎప్పుడు తరచూ కనిపిస్తూనే ఉంటుంది, కానీ నల్ల ఉమ్మెత్త మాత్రం చాలా అరుదుగా కనిపించిద్ది. అంత మంచి మొక్క అనమాట. ప్రతి ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్క అంట. నేనైతే ఇంకా వేయలేదు, మా చిన్నమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా బాగుందని చెప్పి వీడియో తీసుకొని దీని గురించి తెలుసుకున్నాను అనమాట. ముందుగా ఒక విషయం, మనకైతే ఒక బ్రదర్ కామెంట్ చేశారు. ఈరోజు వాళ్ళ బ్రదర్ బర్త్డే అంట. పేరు వచ్చేసి పవన్ తేజ. వాళ్ళు ఏమని అడిగారంటే, మీ యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా మా బ్రదర్ బర్త్డే విషయం చెప్పమని చెప్పండి అని మోస్ట్లీ చెప్పారు. పవన్ తేజ గారు, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా Anjali palleturu vlogs మా ఛానల్ తరపున, మా యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరి తరపున మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇంకా మీ అందరు కూడా విష్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనల్ని అడిగారు కాబట్టి, మీ అందరూ నాకు తోడున్నారు కాబట్టి మీ అందరూ కూడా ఆ బాబుకి విషెస్ చెప్పండి. ఇంకొచ్చేసి ఈ నల్ల ఉమ్మెత్త చెట్టు మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. దీన్ని వంకాయ కలర్ ఉమ్మెత్త అని కూడా అంటారేమో కానీ కలర్ అయితే పర్పుల్ కలర్లో, కాండం కూడా లైట్ వంకాయ కలర్లో చాలా చాలా అందంగా కనిపిస్తుంది. చాలా చాలా మంచి మొక్క, ప్రతి ఇంట్లో పెంచుకోవాల్సిన మొక్క. ఇంకా వాస్తు దోషాలు కూడా పోతాయట. ఈ మొక్కను కంపల్సరీగా వీలైనంత వరకు అందరూ వేసుకోండి. ఇది చూసారా, చిన్ని మందారం ఎంత బాగుందో అసలు, చిట్టి మందారం అనమాట. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. Bye bye.